మహిళలు అదిగో అమ్మ మైక్ అడుగుతుంది ఇవ్వండి మైక్ బాయ్ అక్క చెల్లెమ్మ అడుగుతుంది మైక్ సారీ కట్టుకుంది ఏంటి మైక్ ఆ మహిళలందరూ ఇందాక చాలాసేపు మైకు

గాని అమ్మఒడి గాని నెక్స్ట్ రైతు భరోసా ఇవన్నీ నాకు వస్తున్నాయి సార్ మాకు ఒక మూడు ఎకరాల పొలం ఉంది ఎకరాలకు గాను రైతు భరోసా ఇవన్నీ పొందిన నేను లబ్ధి కానీ పెన్షన్ ఒక్కటి ఎందుకు నాకు రావట్లేదు సార్ వచ్చినట్లు చూస్తారేమో అని వేరే పని అంటే నేను చేయలేను

సార్ అమ్మ ఒడి ఇవన్నీ నేను పొందినా సార్ లబ్ధి కానీ ఇది రాలేదని చెప్తున్నాను సార్ అంటే నేనే మీకేం మాట్లా చెప్పట్లేదు సార్ నాకు సరిగా మాట్లాడడానికి రావడం లేదు దయచేసి తప్పే ముందు నాకు చెప్పబోతు ఎవరు చెప్తావు కానీ ఇన్ని కోట్ల మందికి సహాయం చేశారమ్మ తప్పనిసరిగా

ఇంతమంది నిలబడితే ఎక్కడ చేతి ఎట్ ఎట్ట చేయగలుగుతారాబ్బా అసలు ప్రోగ్రాం అనేది ఎట్ట జరుగుతుంది అందరు కుర్చీలు ఎక్కేస్తే ఎట్ట జరుగుతుంది చెప్పు ప్రోగ్రాము కూర్చోకపోతే ప్రోగ్రాం అనేది ఎట్ట చేయగలుగుతాం చెప్పు అందరూ కుర్చీలలో నిలబడితే కుర్చీలు పైన నిలబడితే ఎట్లా ప్రోగ్రామ్ జరుగుతుంది ఇక్కడ ఏదైనా ఉంటే మీరే చెప్పమనే కదా మీ నేను ఇక్కడికి ఈ గ్రామానికి ఎందుకు వచ్చినాను మనం చేసే సిస్టమ్స్లో ఇంకా ఏదైనా మెరుగుపరిచే కార్యక్రమం ఎక్కడైనా కొరతుంటే వాటి సలహాలు కూడా ఏదైనా ఉంటే ఆ సలహాలు కూడా కోసమే కదా నేను వచ్చింది బాగా జరిగితే సంతోషం బాగా ఎక్కడైనా ఒకటో ఆరో సరిగ్గా జరగకపోయినా కూడా ఆ విషయాలు కూడా తెలుసుకుని ఆ విషయాలను కూడా ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలి ఎఫిషియన్సీని ఎలా పెంచాలి అనే సలహాలు మీరు ఏదైనా ఇస్తే తీసుకునేదాని కోసం కూడా వచ్చాం కలుస్తాను లాస్ట్ వచ్చేసరికి కలుస్తాను కూర్చోవడం ఫస్ట్ మీరు కొద్దిగా కూర్చోకపోతే కదా అసలు ప్రోగ్రామ్ జరగడం జరపడం జరపడమే కష్టం అవుతుంది ఆడోళ్ళకి మాత్రం ఐకేటమ్మా లాస్ట్ ఇద్దరు ఒకరిద్దరితో ఒకరిద్దరితో మాట్లాడారు లక్ష్మి చెరువు అనే గ్రామము లక్ష్మి గ చెప్పుక రాబోయే కాలానికి రాబోయే మా జగనన్న గారికి వెరీ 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 థ్యాంక్స్ సుస్వాగతం స్వాగతం మరియు పద్దెనిమిది సమస్య పద్దెనిమిది పద్దెనిమిది రూ పద్దెనిమిది వందలు ఇవ్వని నా కొడుకు దత్తపుత్రుడు అయినా నీవు నాకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇచ్చి యాభై రూపాయలు ఇచ్చి నాకు అన్నగా నిలువుగా నాకు నిలువెత్తు దత్తపుత్రుడుగా ఉన్నందుకు నీకు మరీ మరీ స్వాగతం సుస్వాగతం నమస్కారాలు కూడా నేను చెప్పుకుంటున్నాను ఎవరైనా సమస్య అయినా ఏమన్నా చెప్పాలనుకున్నా మీ దగ్గర స్లిప్పులు ఉన్నాయి దయచేసి వాటి మీద రాసి డబ్బాలో వేస్తే అన్న డైరెక్ట్ గా జగన్ అన్న దగ్గరకు వెళతాయి కాబట్టి ఎవరు మిస్ అయ్యాము చెప్పలేదు అనేటటువంటి అభిప్రాయం ఎవరికి వద్దు దయచేసి రాసి వేయండి ఇంకెవరైనా ఒక్కళ్ళకి అవకాశం అమ్మా నా పేరు రేణుక మీ ఆర్థిక సహాయం కోసం వచ్చాను నేను మా ఆయనకి రెండేళ్ళ నుంచి వచ్చింది అన్ని చోట్ల చూపించాము కాలు రాదన్నారు మూడేళ్ళు మూడు మూడు వేలు డబ్బులు వస్తున్నాయి పింఛిని మూడు వేలు వస్తుందన్న పిల్లలని అయితే ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాము మీరు వస్తున్నారని మీ మా అన్న వస్తున్నాడు మా బాధలు చెప్పుకోవడానికి వస్తున్నాడని వచ్చామన్నా కాకపోతే ఇక్కడ మైకు సరిగ్గా ఇవ్వడం లేదన్నా పింఛను పెంచండి అన్న మా ఆయనకి కనీసం మాకు బ భూమి లేదు ఏం లేదన్నా మాకి కనీసం ఉండడానికి ఇల్లు కానీ తాకట్టు పెట్టుకున్నాం అన్నా మేము దయతలిచి మాకి నడచగా నడచలేడన్నా మా ఆయన అందుకనే కదా పెన్షన్ వస్తా ఉంది మూడు వేల వేస్తున్నారన్నా డాక్టర్లు కానీ పెంచలేదన్నా నేను ఇంత ముందు నేను చెప్పిన గుర్తుందా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న ఏకైక రాష్ట్రం దేశంలో ఏదైనా ఉంది అని అంటే అది మంది అని వికలా కాదన్నా వికలా వికలాంగులు పెన్షన్ కూడా తల్లి మూడు వేల మనము మూడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు కేటగరైజేషన్ చేసి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది కానీ ఇందులో హ్యాండిక్యాప్ అనేది కాదు ఇందులో ఎవరైనా కూడా పేషెంట్లుగా పేషెంట్స్ గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ కేటగిరీలోకి వస్తారు మిగిలిన మిగిలిన ఈ కేటగిరీస్ లో ఏదైతే వచ్చేటి ఏదైతే ఉందో అంటే మూడు వేల మన ప్రభుత్వం రాకుండా వెయ్యి రూపాయలు తల్లి కరెక్టేనా ఎట్లో సాయం చేయన్నా మా పిల్లల్ని బతికించుకోవడానికి కష్టం చాలా కష్టం లేదు వేరే రూపకంలో చేస్తున్నా వేరే రూపకం థ్యాంక్ యూ ఇంకా అన్న ముగిద్దాం ఆ ఇంకా ఎవరైనా పళ్ళిద్దారు ఎమ్మా నువ్వు మాట్లాడతావా అన్న కంటిన్యూ చేయమంట చూడు ఆడవాళ్ళు ఏమన్నా ఉంటే చూడండి ఇంకా